కూకట్ పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు క్యాంప్ కార్యాలయంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. జీహెచ్ఎంసీ మహిళా కార్పొరేటర్లకు సన్మానం చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మహిళా మండళ్లకు 33% రిజర్వేషన్ కల్పించిన నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళల సాధికారతతో భాగంగా 2500 రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. గత సంవత్సరం మహిళలకు బతుకమ్మ పండుగకు రేవంత్ సర్కార్ మొండి చేయి చేపట్టింది. మహిళలకు వచ్చే హక్కులను కాపాడాలని కోరుతున్నాం ఎమ్మెల్యే కృష్ణారావు. ఇక నేడు మహిళా మండళ్లకు సబ్సిడీ కింద ఆర్టీసీ బస్సు కేటాయించింది. గౌరవిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే.
చేతులు దించండి ఇప్పుడు చాలు.
అరే, కేక్ కట్ చేసినట్టు అంటే ఇట్లా పెట్టిర్రు.
Okay, right.
చేసినట్టు అట్లా పెట్టా.
తీసినా.
అరే, మీరు లేవదమ్మా, కూర్చోండి మీరు.
మీ దగ్గరికి ఎందుకు రావాలి, మీ మీటింగ్కి ఎందుకు రావాలి అనేటువంటి ఆలోచన నేను ప్రభుత్వాన్ని సూటి ప్రశ్నిస్తా ఉన్నా. హైదరాబాద్ నగర్కి మేము ఇయ్యనప్పుడు, హైదరాబాద్ ప్రజలతో అవసరం లేనప్పుడు, హైదరాబాద్ ప్రజలకు స్కీమ్లో లేనప్పుడు మహిళల దినోత్సవ సందర్భంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ మా మహిళలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ, భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి 33% ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర తరపున, శాసనసభ తరపున, మహిళల తరపున రిజర్వేషన్ కలిగించాలని చెప్పి నా డిమాండ్ చేయడం వల్లనే ఆ రోజున కవిత గారు పెద్ద ఎత్తుగా ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి నిరాదీక్షలు చేసి సాధించి దాన్ని స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా 33% ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఇమీడియట్లీ. ఈ మహిళా సందర్భంగా మహిళలకు ఉన్నటువంటి హక్కులు ఆ రోజున హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 50% మహిళలకు ఆ రోజు ఉన్నటువంటి స్థానిక ఎలక్షన్లో కూడా మా కేసీఆర్ గారు పెద్ద ఎత్తుగా 50% ఇచ్చి వాళ్ళందరినీ కూడా సర్పంచులు కానీ, జెడ్పీటీలు కానీ, ఎంపీటీలు కానీ, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఉన్న కార్పొరేషన్ కానీ, కార్పొరేషన్ మేయర్ కానీ చేసినటువంటి గొప్పతనం ఆ రోజున మా కేసీఆర్ నాయకత్వం జరిగింది. దాన్ని కొనసాగించాలని, ఫ్యూచర్లో మహిళలకు ఉన్న హక్కులను కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ 14 నెలల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలకు ఉన్నటువంటి హక్కులు, మేము 2000 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని, 2200 రూపాయల పింఛన్ని కాంగ్రెస్ పార్టీ 200 ఇస్తే దాన్ని 2000 రూపాయలు పింఛన్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా పింఛన్లు ఇచ్చాం. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ 2000 నుంచి 4000 చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి సుమారుగా 16 నెలలు అయినప్పటికీ కూడా వాళ్ళకి ఇలా పింఛన్ లేకుండా మహిళలు మోసం చేస్తుంది అనేటువంటిది కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి మోసం చేశారు. ఆఖరి తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పండుగను ఎంతో గొప్పగా చేశారు. ఇతర దేశాల, ఇతర జిల్లాల్లో, ఇతర ప్రాంతంలో కూడా బతుకమ్మ ఆడే విధంగా మహిళలు ఎంతో ఆనందపడే విధంగా ఉన్నటువంటి మహిళల బతుకమ్మ పండుగను దాన్ని కూడా ఈరోజు మీరు చేసినటువంటి దుర్మార్గం, బతుకమ్మ పండుగ ఆడుకోవద్దు, మైకులు పెట్టొద్దు అని చెప్పి ఎంతోమంది మీద కేసులు పెట్టడం. మాకున్న బాలానగర్లో ఉన్నటువంటి మా రవీందర్ రెడ్డి మీద కూడా అక్కడ మహిళల బతుకమ్మ చేసి చెప్పి కార్పొరేటర్ మీద కూడా కేసులు పెట్టడం. ఐడియల్ మీద ఉన్నటువంటి బతుకమ్మ పండుగ చేసి 10 గంటలకే వచ్చి మొత్తం మైకులు వీకపోయి బతుకమ్మ ఆడకుండా చేసినటువంటి దుర్మార్గం. ఇవన్నీ కూడా ఈ మహిళలకు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఇప్పటికైనా బుద్ధి రావాలి. బతుకమ్మ పండుగ అనేటువంటిది మన తెలంగాణకు అదొక మంచి కార్యక్రమం. మన ఆడపడుచులకు ఎంతో ఆనందంగా ఆడుకున్నటువంటి మన అక్క చెల్లెలు ఆడుకున్న విధంగా దాన్ని కూడా మీరు మైకులు బంద్ చేసి ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ రోజునటువంటి ప్రతి స్కీము మీరు ఏదైతే అన్నారో, ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి రేపు జిల్లాలలో బస్సులు ఇస్తాం మహిళలకు అంటున్నారు. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మా ఏదైతే మా జిల్లాలో ఉన్నారో వాళ్ళకి ఇలా లేదు అని చెప్పి తెలిసింది. అది కూడా హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు కూడా అది కూడా ఇంప్లిమెంట్ చేయమని మీకు కోరుకుంటా ఉన్నాను. మీరు ఇప్పుడు ఇమీడియట్గా మహిళలకి హక్కులను కోటీశ్వరం చేస్తామని చెప్పారు. మీరు ఏవో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఆ గొప్ప మాటలు నిరూపించుకోవాలి, ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పి నేను ఈ సందర్భంగా మహిళల తరఫున నేను కోరుకుంటా ఉన్నా.
రేపు శాసనసభ ఎలక్షన్లో కూడా కేంద్ర ప్రభుత్వం తొందరగా విభజించి వాళ్ళకున్న 33%, భారతదేశంలో 33% కూడా ఇంప్లిమెంట్ చేయాలని, స్థానిక ఎలక్షన్లో కూడా 50% చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే బీసీలకు మేము చేస్తాం, బీసీలకు న్యాయం చేస్తామన్నారో, బీసీలకు ఇచ్చినటువంటి హామీని మీరు కామారెడ్డిలో ఏ రకంగా అయితే బీసీలకు చెప్పిన న్యాయాన్ని కూడా అది కూడా ఇంప్లిమెంట్ చేయమంటా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా మీరు ఏదైతే హామీ ఇచ్చారో, అసెంబ్లీ తీర్మానం పంపిందో దానిని కూడా చేయాలని చెప్పి అన్ని కులాలకు అన్ని రకాలుగా న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.